ఈ ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకంతా నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. ఈ ఉదయకాల సమయంలో ఒక వాక్య భాగాన్ని మనం చూద్దాము. అది రెండవ రాజుల గ్రంథం ఇరవైవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని మనం చూసినట్లయితే, రెండవ రాజుల గ్రంథం ఇరవైవ అధ్యాయం ఐదవ వాక్యాన్ని మనం చూస్తే అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. హిజ్కియా తాను రోగి అయి ఉన్నప్పుడు మరి దేవుడు మరి ప్రవక్తను పంపి యెషయా ప్రవక్త అతని యొద్దకు వెళ్ళి దేవుడు పలికినట్లుగా, హిజ్కియా నువ్వు మరణమైపోతున్నావు, నీ ఇల్లు చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు హిజ్కియా గోడ తట్టు తిరిగి కన్నీరు విడిచి దేవునితో ప్రార్థన చేస్తాడు కదా. దేవా, యథార్థ హృదయుడు హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎలా ఎలా జ్ఞాపకం చేసుకునమని మరి ఆ సందర్భంలో హిజ్కియా కన్నీరు కార్చి దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. అది మనకు బాగా తెలిసినటువంటి అనుభవం. అయితే ఆ సమయంలో దేవుడు మరలా యెషయా ప్రవక్తతో చెప్తాడు కదా, నీవు మరలా హిజ్కియా యొద్దకు నువ్వు వెళ్ళి అతనితో ఈ మాట చెప్పమని చెప్పినప్పుడు, అదిగో హిజ్కియాతో యెషయా ప్రవక్త దేవుని మాటగా చెప్తున్న మాట ఐదో వచనాన్ని చూస్తే, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన మరి నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, మూడవ దినమున నీవు యెహోవా మందిరమునకు ఎక్కిపోవుదువు అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. దేవుడు అంటాడు కదా హిజ్కియాతో, హిజ్కియా నీవు కన్నీళ్లు విడుచు విడుచుట నేను చూచితిని, మరి నీవు చేసిన ప్రార్థనలు నేను అంగీకరించి ఉన్నాను, తప్పక నేను నేను బాగు చేస్తాను. అయితే ఆ మాటకి ఆ మాట ప్రకారంగా హిజ్కియాని దేవుడు స్వస్థపరచడం. మరి హిజ్కియా దేవునితో, ప్రభువా నీవు నన్ను స్వస్థపరిచావయ్యా, అందుకొరకు నీకు చాలా thanks అయ్యా అని ఒకవేళ పడక మీద పడుకొని thanks చెప్పాడేమో, చెప్దాం అనుకున్నాడేమో. కానీ దేవుడు అంటాడు, మూడవ దినమున నీవు ఏం చేస్తావు, యెహోవా మందిరానికి నువ్వు ఎక్కిపోతావు. అంటే ఎప్పుడైతే నీకు స్వస్థత కలుగుతుందో ఆ తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళాలి, నీవు నా మందిరానికి నువ్వు వెళ్ళ వెళ్ళాలి, వెళతావు అని ముందుగా దేవుడు చెప్పడం జరిగింది. హల్లెలూయా. కనుక ఇది ప్రభు దినం కనుక మనం తెలుసుకోవాల్సింది, మరి ఒక్కొక్కసారి మన వ్యక్తిగత జీవితంలో శరీర బలహీనతలు ఉంటాయి, మరి రుగ్మతలు వస్తూ ఉంటాయి. అయితే కొంతమంది చూడండి, చిన్న చిన్న బలహీనతలకి స్కూల్కి వెళ్ళే పిల్లలు కొంతమంది ఉంటారు చూడండి, వాళ్ళు ఏం చేస్తారు, చిన్న ఎప్పుడు ఎలా సందు దొరికిద్దా, ఎప్పుడు స్కూల్ మానేద్దామా అన్నట్లుగా వాళ్ళు ఏం చేస్తారంటే చిన్న చిన్న వాటి కోసం కూడా వెతుకుతూ ఉంటారు, ఎప్పుడు అవకాశం దొరికిద్దా, ఎప్పుడు స్కూల్ మానేద్దాం అన్నట్టు. అలాగే కొంతమంది జీవితాల్లో దేవుని మందిరానికి ఎందుకు రాలేదమ్మా అంటే చిన్న తలనొప్పి, లేకపోతే చిన్న కడుపుల నొప్పి, లేకపోతే ఏదో ఒక బయలుదేరానండి ఎవరో వచ్చారు, అట్లా ఏదో ఒకటి చిన్న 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 విషయాలకే దేవుని సన్నిధిని మానివేస్తూ ఉంటారు. కానీ దేవుని వాక్యం అంటుంది, యెషయా అది ఇరిమి హిజ్కియాతో దేవుడు చెప్తాడు కదా, నీకు స్వస్థత కలిగిన తరువాత. అందుకే ఇందాక బలహీనత వచ్చిందనుకోండి, ఎలాంటి బలహీనత? మనం బెడ్ మీద నుంచి లేవలేకో, లేకపోతే భయంకరమైనటువంటి మోషన్స్ అయిపోతున్నాయి, ఏం చేస్తారు, ఇంకేం చేయలేరు. అసలు ఆ రోజు నువ్వు మానేసావు, లేకపోతే బలహీనతగా ఉంది, ఆ సమయంలో నువ్వు ఫోన్లో లైవ్ చూస్తానుకో, లేకపోతే ఏదైనా వాక్యం వింటానుకో, అవకాశం ఉంది అంతవరకే. కానీ ఆ తర్వాత నువ్వు స్వస్థపడిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి? దేవుని మందిరానికి నువ్వు వెళ్ళాలి. అంతేగాని అలాగే ఇంటిలోనే ఆరాధనలకు పరిమితం అవ్వకూడదు, కానీ దేవుని సన్నిధానానికి మనం వెళ్ళాలి. ఎప్పుడు వెళ్ళాలి? ప్రత్యేకంగా నిజమైనటువంటి కృతజ్ఞతను, ఆరాధనను దేవుని సన్నిధి ఎందుకు వెళ్ళాలి మనం ఆదివారం రోజున అంటే, దేవుడు మన జీవితాల్లో చేసిన మేళని మనం తలంచి దేవుణ్ణి మనం స్తుతించుట కొరకు దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. అక్కడ స్తుతి ఆరాధనలు చేయాలి. మనం గత దినాన మనం మనం విన్నాం, మరి బాంకే గారు ఏం చేశారు? హల్లెలూయా అన్నప్పుడే గొప్ప అద్భుతాలు అక్కడ జరిగినాయి. అంటే మనం ఒక్కరమే కాదు, మనతో కోట్ల కొలది ఆరాధికులతో కలిసి పరలోక ఆరాధనలో మన స్తుతి ఆరాధన కలిసి ఆరాధన చేసినంత శక్తితో మనం నింపబడాలి. అంటే దేవుని సన్నిధికి ఆదివారం రోజున ఎందుకు ఆరాధనకు మనం వెళ్ళాలంటే, మన జీవితాలు చేసిన మేళని కృతజ్ఞత దేవునికి తెలియజేయుట కొరకు. అప్పుడు మనం ఎలా వెళతాం? నిజంగా నా దేవునికి నా జీవితంలో చేసిన మేళని నేను వెళ్ళి ఆరాధన చేయాలనుకున్నప్పుడు ఎంతో ఆశతో పరుగులెడుతూ వెళతాం. ఎవరో కోసం వచ్చినట్లయితే ఎలా వస్తాం? బలవంతంగా వస్తారు. కానీ ఆ నిజమైన కృతజ్ఞత ఏంటంటే, అదిగో దేవుడు ఆ హిజ్కియాతో అంటాడు, నీవు స్వస్థపడిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలంటే నీవు నా మందిరమునకు నువ్వు ఎక్కి వెళ్ళాలి. చాలామంది జీవితాలు మనం చూస్తాం, చాలా బలహీనతలు మీదకు వచ్చినప్పుడు, మరణం సమీపించినప్పుడు, ఇంట్లో వాళ్ళకి ఎవరికైనా బాగపోతే చాలా తొందర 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 తీర్మానాలు చేస్తారు. ఈ సమస్య కనుక మా ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందంటే, నా బిడ్డ బాగుపడితే, లేకపోతే నాకు స్వస్థత కలిగితే నేను ఇది ఎలా వెళ్తాను, దేవుని సన్నిధికి నేను వెళ్తాను అని త్వర త్వరగా తీర్మానాలు చేస్తారు. అంతే త్వరగా ఆ తీర్మానాలు మర్చిపోతారు. కానీ హిజ్కియాతో దేవుడు అంటున్నాడు, నీకు వ్యాధి నుండి బాగుపడిన వెను వెంటనే మూడవ దినమున నువ్వు నా మందిరమునకు నువ్వు ఎక్కి వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఈ మాటే కాదు, మనం చూస్తాము హన్నా కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంది, కుమారుని కొరకు ప్రార్థన. అదే నాకు కుమారుడినివ్వయ్యా, నాకు సంతానం ఇవ్వు, నాకు నిందను తొలగించు అని కన్నీరు కార్చి ప్రార్థన చేసుకున్న తర్వాత ఆమెను దేవుడు జ్ఞాపకం చేసుకోవటం, ఆమెకి సంతానం ఇవ్వడం. ఆ తరువాత దేవుడు తర్వాత ఆ దినమే దేవుడు హన్నాని జ్ఞాపకం చేసుకొని చక్కటి కుమారుడిని దేవుడు ఇచ్చిన తర్వాత ఆమె ఏం చేసింది? కొన్ని దినాలు కొన్ని పాలు ఆమె ఇచ్చేంత వరకు పాలిచ్చి బిడ్డను పెంచి, ఆలోపే ఆ బిడ్డని చక్కగా దేవుని మాటల చేత పెంచి ఎప్పుడైతే దేవుడు దేవునికి ఒక తీర్మానం చేసుకుంది కదా, బాధలో తీర్మానం చేసింది ఏమని, నాకు నువ్వు కుమారుడిని ఇస్తే నా దగ్గర ఉంచుకోకుండా నేను మరలా దాన్ని తీసుకొచ్చి నీకే ఇచ్చేస్తా. ఏంది అది, కోడి కాదు, కుక్క కాదు, లేకపోతే ఏదో ఏదో కొంత ధనము కాదు, నాకు కుమారుని నువ్వు ఇస్తే లేక లేక కలిగిన కుమారుని మళ్ళీ తెచ్చి నీకు ఇస్తా. ఎవరు ఇవ్వగలుగుతారు ఈ రోజుల్లో? కనుక అలాంటిది మరి అలా మాట ఇచ్చింది, ఆ బాధలో మాట ఇచ్చింది. ఆ తర్వాత ఏం జరిగింది? అక్షరాల ఆమె అలాగే మరి దేవుని మందిరానికి కృతజ్ఞత కలిగి, చెప్తున్నా కదా, కృతజ్ఞతగా కొంతమంది కొన్ని కొన్ని చెప్తూ ఉంటారు, భలే ఆశ్చర్యం అనిపించింది. ఒక ఆవిడ చెప్పింది, నా కుమారుడు కనుక నడిస్తే, నా కుమారుడు ఎంత బరువు ఉన్నాడో అన్ని మిఠాయిలు తీసుకొచ్చి మందిరంలో ఇస్తాను. అలా వేయడం కాదు, అన్న అన్నగారు ఏం చేసిందంట, కుమారుణ్ణి ఇస్తానన్న మనిషి, ప్రవ్వా ఏదో అన్నానయ్యా, నువ్వు మా మనసున్న దేవుడు అర్థం చేసుకో, బిడ్డను వదిలిపెట్టి నేను ఎలా ఉండను అలా అనుకోలేదు. వెంటనే మరలా దాన్ని జ్ఞాపకం చేసుకొని తన ఏకైక అది తనకి ఆ సమయంలో పుట్టిన లేక లేక పుట్టిన కుమారుణ్ణి చక్కగా దేవుని సన్నిధికి మరలా తీసుకుని ఎక్కడికి తెచ్చింది, దేవుని మందిరంలోనికి మరలా ఆమె వచ్చి తన కృతజ్ఞతను దేవుని సన్నిధిలో తెలియజేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. కనుక దేవుని సన్నిధిలోనికి మనం ఎలా ఎలా వెళ్ళాలంటే అదిగో నిజమైన కృతజ్ఞత కలిగిన వ్యక్తి. అంతేకాదు, ఆ రోజున పది మంది కుష్ఠరోగులు దేవుని మరి స్వస్థపరచబడి వెళ్ళినప్పుడు దేవుడు అంటాడు కదా, మీకు స్వస్థత కలిగింది. కలిగిన తర్వాత దేవుడు చెప్పిన మాట ఏంది, మీరు మందిరమునికి వెళ్ళి యాజకునికి మీరు కనబడండి అని చెప్తే మరలా అనుకోకుండా అదే సమాజ మందిరానికి దేవుడు వెళ్ళాడు, ఆరాధనకి వెళ్ళాడు. అక్కడ స్వస్థపడిన కుష్ఠరోగి ఒక్కడు మాత్రమే అక్కడ కనబడి తన కృతజ్ఞతను తెలియజేసి దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు మందిరంలో. మిగతా తొమ్మిది మంది ఎక్కడున్నారంటే తెలియదయ్యా, నేను మాత్రం నీవు చెప్పినట్లుగానే స్వస్థత పడిన తరువాత అదిగో యాజకుని దగ్గరికి మందిరానికి నేను వచ్చానని పది మందిలో ఒక్కడు మాత్రమే దేవుని సన్నిధికి వెళ్ళి నిజమైన కృతజ్ఞతను తెలియజేసిన తెలియజేసినట్లుగా మనం చూస్తున్నాం. కనుక ఈ రోజున దేవుని సన్నిధానానికి నువ్వు ఎలా వెళ్ళాలి, నేను ఎలా రావాలి అని అంటే అదిగో కృతజ్ఞతాభావంతో దేవుని సన్నిధికి మనం వెళ్ళాలి. మన జీవితంలో ఎన్నో మేలులు, ఎన్నో రోగాల్లో నుంచి, ఎన్నో బలహీనతల్లో నుంచి, ఎన్నో మరణకరమైన అనుభవాల్లో నుంచి, ఎన్నో అపాయాల్లో నుంచి, ఎన్నో భయంకరమైనటువంటి ఆర్థిక సమస్యల్లో నుంచి, కుటుంబ సమాధానం లేని అనుభవాలు ఎన్నో. కొంతమంది చూడండి గడిచిపోయిన దినాలను అలాగే మర్చిపోతారు. అయితే నేను అంటాను, దేవుడు చేసిన మేళను మనం ఎన్నడూ కూడా మర్చిపోక ఇదిగో దేవుని సన్నిధికి మనం ఎలా రావాలంటే, నా దేవుని సన్నిధిలో నేను కృతజ్ఞత ఆరాధన చేయాలి అన్నట్లుగా కృతజ్ఞతా భావం కలిగిన వారు దేవుని సన్నిధిని మానలేరండి. అందుకే కదా నెహెమ్యా గ్రంథంలో మాట ఉంది, మనం చదువుకున్నాం కదా, పది ముప్పై తొమ్మిదిలో ఉంటుంది, మేము మా దేవుని మందిరాన్ని మేము పొరపాటును కూడా మేము విడిచిపెట్టము అనే ఒక గట్టి శపథాన్ని వాళ్ళు చేసినట్లు యూదా ప్రజలు మనం చూస్తూ ఉన్నాం. కనుక ఏదన్నా జరగని మా దేవుని మందిరాన్ని మేము విడిచిపెట్టము అన్నట్లుగా, అంటే ఎందుకు ఎందుకు అంటే అది ఒక కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తులు ఎలా ఉంటారంటే స్వస్థపడ్డారా, మేలు కలిగిందా, వెను వెంటనే దేవుని సన్నిధికి ఎక్కి వెళ్ళే అనుభవం ఎవరిలో అయితే ఉంటుందో దేవుడు వారిని నిండారులుగా దీవిస్తాడు. కనుక ఉదయకాలాన్ని ప్రార్థన చేసుకుని ఎన్నో మేలులు ప్రభు ద్వారా నువ్వు పొందావు. నీవు కూడా ఈ సమయంలో ప్రార్థన చేసిన అందరూ కూడా కళ్ళు మూసుకొని దేవుని సన్నిధానానికి ఎలా రావాలి, ఎవరిది నిజమైన కృతజ్ఞత అని మనం విన్నాము కనుక ఈ మాటలను బట్టి అయ్యా నీ సన్నిధికి నేను ఏదో యాదృచ్ఛికంగా నామకార్థంగా ఈరోజు ఆదివారం వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏమైనా అవుతుందేమో వెళ్ళాలి అన్నట్లుగా కాక కృతజ్ఞతా భావంతో మన జీవితాల్లో చేసినటువంటి మేళని ప్రభు దగ్గర కృతజ్ఞత కలిగి మరి ఆయన సన్నిధిలో మనం కనపరుచుకునే విధంగా ఆయన సన్నిధికి మనం ఎక్కి వెళ్ళాలి. ఈ రోజున ఒకవేళ ఈ వాక్యాన్ని వింటున్న నీవు నీవు దేవుని సన్నిధికి వెళ్ళాలని ఎన్నోసార్లు తీర్మానం చేసుకొని ఉండుంటావు. కానీ ఎన్నిసార్లు నువ్వు దేవుని సన్ని వెళ్ళావా? దేవునితో చేసుకున్న తీర్మానాలు ఎప్పుడైనా నువ్వు నెరవేర్చావా? స్వస్థత కలిగింది కదా అని మర్చిపోయావా? మేలు కలిగిందని మర్చిపోయావా? ఈ ఉదయకాలాన ప్రభు నీతోనే మాట్లాడుతూ ఉండగా అదిగో హిస్కియా హిస్కియాతు దేవుడు తన ప్రవక్త ద్వారా చెప్తున్నాడు, హిస్కియా నీవు కన్నీళ్లు విడిచుట నేను చూచాను, నీ ప్రార్థన అంగీకరించాను, నీకు స్వస్థత కలుగుతుంది. అంతేకాదు నువ్వు మూడవ దినమున నా మందిరమునకు నువ్వు ఎక్కి వెళ్తావని ఎలా అయితే దేవుడు చెప్పాడో ఈ ఉదయకాలాన ప్రభు ఆ మాట నీతో పలుకుతూ ఉండగా ఒకవేళ బలహీనతల మధ్యలో ఉన్నావా, తీర్మానాలు చేస్తున్నావా, ఆ తీర్మానాల్లో నువ్వు నిలిచి ఉండాలి. గతకాలంలో నువ్వు చేసిన తీర్మానాల్లో పడిపోతే నూతన పరచుకో. అంతేకాదు ఒకవేళ దేవుని సన్నిధికి వస్తూ ఉన్నట్లుగానే కనబడుతూ నిజమైన కృతజ్ఞత నీలో ఉందా? దేవుని సన్నిధికి వస్తున్న నీవు నీలో ఉండాల్సింది నిజమైన స్తుతి ఆరాధన. ఎలాంటిదంటే అందరితో కలిసి ఏదో ఇదిగా చేయడం కాదు, నీ జీవితంలో కలిగిన ప్రతి మేలుల్ని జీవితకాలం అంతా తిరగవేసుకొని నెమరు వేసుకుంటూ దేవుని సన్నిధిలో ఆరాధన నువ్వు చేయాలి. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమ, ఈ ఉదయకాలపు వేళ నాయన మీ మాటల ద్వారా మీరు మమ్మల్ని దర్శించారు. ప్రత్యేకంగా నా తండ్రి అయ్యా నిజమైనటువంటి కృతజ్ఞత ఏంటో, ప్రత్యేకంగా నా తండ్రి పది మంది కుష్ఠరోగులు బాగుపడ్డారు, కానీ కృతజ్ఞత కలిగిన వ్యక్తి ఒక్కరు మాత్రమేనయ్యా. అలాగునే తండ్రి హన్నాను మా ముందుంచి నిజమే తండ్రి ఏదో నాయనా తోచిన దానిని ఇవ్వడం కాదు, తన కుమారుని నీ సన్నిధిలో ఇస్తానని తీర్మానం చేసుకున్న హన్నా ఆ తీర్మానంలో నిలిచి, అంతేకాకుండా కృతజ్ఞతా భావం ఆమెలో ఉంది కనుకే మరలా నీ మందిర ఆవరణానికి ప్రభు రావడానికి మొగ్గు చూపి చక్కగా నీ మందిరానికి వచ్చి కుమారునిచ్చి సాష్టాంగపడి నీ సన్నిధిలో నా దేవా నా ప్రార్థనను అంగీకరించావయ్యా. అంతేకాదు దావీదు మహారాజు కూడా నా తండ్రి నా దేవుడు నా ప్రార్థనలు ఆయన ఆలయంలో చేసిన నా ప్రార్థనలు అంగీకరించాడని ప్రభా నిన్ను స్తుతిస్తున్న దావీదు వల్లే నా తండ్రి హన్నా కూడా నీ సన్నిధిలో అయ్యా ఇదే మందిర ఆవరణంలో నీ సన్నిధిలో నేను కన్నీరు కార్చాను, ఇదిగో నాకు కుమారుణ్ణి ఇచ్చావని ఏమాత్రం తీర్మానంలో తప్పిపోక నీ సన్నిధికి వచ్చి తీర్మా తన కృతజ్ఞతను తెలియజేసింది అయ్యా. అంతేకాకుండా నాయన హిజ్కియా కూడా ఆ రీతిగానే స్వస్థపడిన తరువాత కేవలం ఇంటిలో నుండే స్తుతి చెల్లించడం కాక నాయన నీ మందిర ఆవరణానికి ఎక్కి వెళ్ళినట్లుగా మేము చూస్తూ ఉండగా నాయన ఎవరైతే తీర్మానాలు చేసుకొని తీర్మానాల్లో పడిపోయారో వారిని నూతన పరచండి నాయన. ఇదిగో నీ సన్నిధికి వస్తున్న వారిలో కూడా నిజమైన కృతజ్ఞత ఆరాధన కలిగి నిన్ను స్తుతించినట్లుగా సహాయం చేయమని ఈ దినపు ఆరాధన క్రమాల్ని ఆశీర్వాదకరంగా జరిగించమని ప్రార్థిస్తూ, ప్రత్యేకంగా ఇది నాన్న పెళ్లి రోజు కానీ పుట్టినరోజు కానీ ఎవరికైనా ఉంటే వారిని నిండారులుగా దీవించి కృపతో నింపమని వేడుకొనుచు యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా మరి ఈ దినమంతా ఆయన సన్నిధానములో చేరి ఆయన సన్నిధిలో నిజమైన కృతజ్ఞతాభావం కలిగి ఆరాధిస్తున్న మీ వ్యక్తిగత జీవితాల్లో ఉన్న ప్రతి సమస్యను నా దేవుడు తొలగించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.